జై శ్రీరామ్. న్యాయ దేవతకి జై, ధర్మదేవతకి జై. హిందూ న్యాయవాదులరా, ప్రస్తుతం మేము ఉత్తరాంధ్రలో శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అలాగే కాకినాడ మరియు పిఠాపురం, పెద్దాపురం, తుని, పిఠాపురం, రాజమండ్రి ఈ అన్ని చోట్ల ఒక కొన్ని చోట్ల ఐదు ఆరు చోట్ల ప్రెస్ మీట్లు పెట్టి, మిగిలిన చోట్ల కోర్టులకు వెళ్ళి, బార్ అసోసియేషన్స్కి వెళ్ళి మన హిందూ న్యాయవాదుల ధర్మ సమ్మేళనం కోసం ఆ బార్ అసోసియేషన్ యొక్క ప్రెసిడెంట్లని, అక్కడ ఉండేటువంటి కోర్టులో న్యాయవాదుల్ని ప్రత్యక్షంగా కలిసి మన సెప్టెంబర్ పద్నాలుగు విజయవాడలో జరగబోయే హిందూ న్యాయవాదుల ధర్మ సమ్మేళనానికి ఆహ్వానించడం జరిగింది.
ప్రెసిడెన్సీ
ఇప్పుడు మీ వంతుగా మీరు కూడా మన యొక్క పాంప్లెట్ మీ దాకా చేరి ఉంటుంది. అందులో నెంబర్స్ ఉన్నాయి, స్కానర్ ఉంది. సో మిగిలిన వాళ్ళకు కూడా, మిగిలిన హిందూ న్యాయవాదులు కూడా దీన్ని పంపించి ఏర్పాటు చేసి మిగిలిన వాళ్ళను కూడా సెప్టెంబర్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు విజయవాడలో జరగబోయేటువంటి మన హిందూ న్యాయవాదుల ధర్మ సమ్మేళనానికి స్వామీజీల ఆశీస్సులతో, స్వామీజీల ఆధ్వర్యంలో జరగబోయేటువంటి ఈ ధర్మ సమ్మేళనానికి మీరు మీ వంతుగా మన మిగిలిన న్యాయవాదులందరినీ ఆహ్వానించవలసిందిగా మేము కోరుతున్నాం. మేము గత వారం రోజులుగా ఇదే కార్యక్రమం మీద తిరుగుతూ ఉన్నాము. ఉత్తరాంధ్ర, ఈ మిగిలినటువంటి ఉత్తర ఉత్తర పశ్చిమ, తూర్పు గోదావరి జిల్లాలు కూడా పూర్తయినాయి.
స్పందన
చాలా మంచి స్పందన, న్యాయవాదులందరూ కూడా చాలా ఉత్సాహంగా హిందువుల కోసం ఒక ఫోరం ఫర్ హిందూ లాయర్స్ పెట్టడం అనేది, సీదా forum for Hindu forum for Hindu lawyers అని పెట్టడం అనేది మనకి చాలా ఆనందకరమైన విషయం.
సీటా highway ఎక్కాలి, నేషనల్ హైవే అంతేనా?
అందరూ దాన్ని ఫాలో అవడానికి, అందరూ రావడానికి చాలా సుముఖంగా ఉన్నారు. మీరు మీ వంతుగా మా విజ్ఞప్తి ఏమిటంటే అందులో ఉన్నటువంటి స్కానర్ని మీరు స్కాన్ చేసి ఎన్రోల్ అవ్వండి.
ప్రతి హిందూ
మిగిలిన హిందూ న్యాయవా హిందూ న్యాయవాదులు పంపి వాళ్ళు కూడా ఎన్రోల్ అయ్యేలా చూడండి. లేదు వాళ్ళ నెంబర్లు మా మనకి గ్రూప్లో పంపిస్తే మన వాళ్ళు, మన కార్యకర్తలు దాన్ని ఎన్రోల్ చేస్తారు. ఈ కార్యక్రమం విజయవంతం చేస్తే మనం చాలా ఇబ్బందుల నుంచి హిందుత్వాన్ని, మన దేవాలయాల్ని, మన ధర్మాన్ని కాపాడుకోగలుగుతాం.
ఇది మీరు దృష్టిలో పెట్టుకుని దీన్ని తగినట్టుగా స్పందించండి. మనం వినాయక చవితి జరుపుకోవాలంటే ఎవరో మనకు ఆంక్షలు పెడుతున్నారు అనేటువంటి స్థితికి వచ్చాం. సో కాబట్టి పూజ్య శివస్వామీజీ, మిగిలిన స్వామీజీలు, అలాగే మా లాయర్ శ్రీకృష్ణ కుమార్ గారు, మా విశాఖపట్నం నుంచి లాయర్ రవిశంకర్ గారు, ఇలా చాలామంది న్యాయవాదులు కలిసి హిందూ ధర్మం కోసం స్వామీజీలను మనం స్వామీజీలని మనం ప్రొటెక్ట్ చేయడానికి న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా ఏం చేయగలం అనేటువంటి విషయంలో మనం ఈ ఫోరంని ఏర్పాటు చేయడం జరిగింది.
మన హిందూ ధర్మానికి స్వామీజీలే రక్ష, ఆ స్వామీజీలకి న్యాయవాదులు రక్ష. హిందూ ధర్మానికి స్వామి
దీనికోసం మనం సమయం ఇద్దాం. ఒక్కరోజు సెప్టెంబర్ పద్నాలుగు, ఆ రోజు ఆదివారం కూడా విజయవాడ రావడం ఎక్కడి నుంచైనా తేలిక. బస్ స్టాండ్కి చాలా వాకబుల్గా ఆ ప్లేస్ ఉంటుంది, రైల్వే స్టేషన్కి వాకబుల్, తుమ్మలపల్లి కళాక్షేత్రం.
రైల్వే రైల్వే స్టేషన్.
కాబట్టి మీరు తప్పనిసరిగా రావాలని, వస్తారని, విజయవంతం చేస్తారని.
న్యాయవాది పేరు, ఫోన్ నంబరు,
అంతే, మీరు చేయాల్సిన పని మీ మీ సమీపంలో మీకు తెలిసిన న్యాయవాదుల ఫోన్ నెంబర్లో పేరు
పేరు, ఎన్రోల్మెంట్ నెంబరు రిజిస్టర్ చేయాలి.
మీరు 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 పెట్టేస్తే దాన్ని మన వాళ్ళు ఫాలోఅప్ చేస్తారు. లేదు మీరే స్కాన్ చేసేస్తే అది ఎన్రోల్ అయిపోతుంది. దీన్ని మీరు దృష్టిలో పెట్టుకోండి.
హిందూ ధర్మానికి స్వామి
ఇంక సమయం దగ్గరికి వచ్చింది. ఈరోజు ఆల్రెడీ ఇరవై ఐదో తేదీ, ఇంకా గట్టిగా ఇరవై రోజులు కూడా లేదు.
పదిహేను
దృష్టిలో పెట్టుకుని మీరు దీన్ని బాగా స్ప్రెడ్ చేసి న్యాయవాదుల హిందూ న్యాయవాదుల ధర్మ సమ్మేళనం దీని మీద పూజ్య స్వామీజీల యొక్క అనుగ్రహంలో దీని మీద మనం చాలా మనం పని చేయాలి.
పూజ్య స్వామీజీలు హిందూ హిందూ న్యాయవాద
సమయం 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 ప్లీజ్ సార్.
ప్రచారం.
పద్నాలుగు సెప్టెంబరు రెండు వేల ఇరవై ఐదు విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రం కలుద్దాం. మీరు హిందూ న్యాయవాదులందరినీ ఎన్రోల్ చేయండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్.